రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనం మొదటి నుంచి వాడిన తెగులు మందుల గురించి అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు మేజర్గా రైతులలో తెగులు సమస్యలు అనేది ఎక్కువగా ఉన్నాయి. సో ఈ తెగులు సమస్యలు బూడిద తెగులు సమస్య, కాయమచ్చ సమస్యలు ఉన్నాయి, అలాగే కొమ్మెండు తెగులు సమస్యలు ఉన్నాయి, మనకు పండాకు సమస్యలు ఉన్నాయి. సో ఇవన్నీ తెగులు సమస్యలు అనేది ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. సో వీటికి నేను మొదటి నుంచి వాడుకున్న తెగులు మందులు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. ఈ మిరప పంటలో ఈ కాయమచ్చ సమస్యలకు, బూడిద తెగులు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ డిసెంబర్ నెలలో చలి వాతావరణంలో మనకు ఈ తెగులు సమస్యలు అనేది కూడా ఎక్కువగా ఉంటాయి. సో త్రిప్స్ మైట్స్తో పాటు తెగులు సమస్యలు అనేది కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తెగులు సమస్యలు కూడా మనం స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మనకు మొదటగా తెలుసుకున్నట్లయితే ఈ కాయమచ్చ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ కాయమచ్చ సమస్యలు ఎక్కువగా వస్తే, కాయమచ్చలు అనేది వస్తే మనకు తాలు శాతం అనేది ఎక్కువగా అయ్యి మనకు మార్కెట్లో అయితే ధర అనేది తక్కువ పోయే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ముందు జాగ్రత్త చర్యగా కానీ మనము స్ప్రే తెగులు మందులు అనేది స్ప్రే చేసుకున్నా కూడా మనకు కాయమచ్చ, కాయకుల్లుడు సమస్యలు అనేది రాకుండా అరికట్టవచ్చు. అలాగే మనకు బూడిద కొమ్మెండు తెగులు సమస్యలు లాంటివి కూడా అరికట్టవచ్చు. అందుకు మనకు మంచిగా పనిచేసేది ఒక బెస్ట్ మందు ఏంటంటే ఇది వచ్చి నేను ఆల్రెడీ వాడిన మందు కొర్టివా కంపెనీకి చెందిన గలీలియో సెన్సా. సో ఈ గలీలియో సెన్సాలో మనకు పికాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ప్లస్ ట్రైసైక్లజోల్ అనేది మనకు ఇరవై పాయింట్ మూడు మూడు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ ఫంగిసైడ్గా చెప్పుకోవచ్చు. తక్కువ ప్రైజ్లో మనకు మంచి రిజల్ట్ ఇచ్చే మందుగా ఈ కొర్టివా గలీలియో సెన్సాన్ అయితే మనం ఆల్రెడీ వాడడం జరిగింది. సో ఇది వచ్చి మనకు కాయమచ్చ సమస్యకు, కాయకుళ్ళు, బూడిద తెగులు సమస్యకు అయితే మనకు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అడ్వాన్స్గా వాడుకుంటే మనకు కాయమచ్చ, కాయకుళ్ళు అనేది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ప్రతి సంవత్సరం అయితే దీన్ని ఖచ్చితంగా టూ టైమ్స్ అయితే స్ప్రే చేస్తాను. సో ఈ గలీలియో సెన్స్ అనేది కూడా ఒక ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని స్ప్రే చేసిన రోజు కూడా నేను ఒక వీడియో అయితే చూడాను, పెట్టాను. మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు మనం ఏం స్ప్రే చేస్తున్నాము, ఏది పెట్టామనేది. సో ఈ గలీలియో సెన్స్ అయితే కూడా వాడుకోండి. సో ఇది కాకపోతే మనకు లాస్ట్ స్ప్రేలో మనము ఒక బెస్ట్ ఫంగిసైడ్ అయితే వాడాము. సో ఇంతకుముందు వాడిన ఫంగిసైడ్ ఏంటంటే అదామా కస్టోడియా ప్రైమ్ అండి. సో వీడియో అయితే పెట్టాను దీని గురించి కూడా. సో అది కస్టోడియా ప్రైమ్లో వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ మనకు పదకొండు శాతం టెబికోనజోల్ అనేది మనకు పద్దెనిమిది పాయింట్ మూడు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది వచ్చి మనకు కూడా అన్ని రకాల తెగులు సమస్యలు, కాయమచ్చ సమస్యకు, కాయకుల్లుడు సమస్యకు, అలాగే మనకు బూడిద తెగులు సమస్యకు, కొమ్మెండు తెగులు సమస్య, పండాకు తెగులు సమస్యలన్నిటికీ ఇది కూడా తక్కువ ప్రైజ్లో మనకు బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. ఇది మనకు ఒక ఎకరానికి వెయ్యి రూపాయల లోపే దొరికేస్తుంది. వెయ్యి రూపాయలు పడదు అసలు మ్యాక్సిమంగా అంటే వెయ్యి రూపాయల లోపే దొరికే అవకాశం అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై ఎంఎల్ వరకు వాడుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో దీన్ని కూడా మనం ఆల్రెడీ స్ప్రే చేయడం స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పిన ప్రతి మందు కూడా మనము మన మిరప పంటలో స్ప్రే చేసిన వాటి గురించే చెప్పడం జరుగుతుంది. ప్రాక్టికల్గా నేను స్ప్రే చేసి మంచి రిజల్ట్స్ ఉన్న మందులనే మీకు చెప్తున్నాను, వేరే మందులు అయితే కాదు. నేను తక్కువ ప్రైస్లో బెస్ట్ రిజల్ట్ ఇచ్చే తక్కువ ప్రైస్లో బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే మందులనే ఎంచుకోవడం జరిగింది. సో ఈ కస్టోడియా ప్రైమ్ అయితే కూడా మనము స్ప్రే చేయడం జరిగిందండి. సో కాయమచ్చ కాయకుళ్ళు సమస్యలకైతే. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బాయర్ వాళ్ళది నాటివో. సో ఈ నాటివోలో వచ్చి మనకు టెబికోనజోల్ ప్లస్ ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే రెండు రకాల కెమికల్స్ అయితే ఉంటాయి. సో టెబికోనజోల్ యాభై, అలాగే ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ ఇరవై ఐదు. సో గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉంటాయి. సో దీన్ని అయితే కూడా మనము రెండు సార్లు మన మిరప పంటలో అయితే స్ప్రే చేసాము. సో మొదట్లో ఒకసారి వర్షాలు అనేది అధికంగా పడ్డప్పుడు ఒకసారి దీన్ని అయితే స్ప్రే చేసాము. పండాకు సమస్యలు అలాగే కొమ్మెండు తెగులు సమస్య ఉందని మొదట్లో అయితే ఒకసారి స్ప్రే చేసాము. ఇంతకుముందు లాస్ట్ స్ప్రే ఫంగిసైడ్ అనేది ఎంచుకున్నప్పుడు కూడా మనము దీన్నే స్ప్రే చేయడం జరిగింది కస్టోడియా కంటే ముందు. సో ఈ రెండు టూ టైమ్స్ అయితే దీన్ని మనం బయ మన పంటలో అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది బాయర్ వాళ్ళది నాటివో. సో దీన్ని అయితే మనము ఈ మన అన్ని రకాల తెగులు సమస్యలు కంట్రోల్ అవ్వడానికి చాలా సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది నాటివో అనేది. దీన్ని వచ్చి ఒక ఎకరానికి మా నార్మల్ టైంలో అయితే మనకి ఎలాంటి తెగులు సమస్యలు అనేది అంతగా కనిపించకపోయినప్పుడు స్ప్రే చేసుకోవాలనుకుంటే ఒక వంద గ్రాములు స్ప్రే చేసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బూడిద తెగులు, కాయమచ్చ, కాయకూలుడు సమస్యలు ఎక్కువగా ఉన్నాయంటే ఒక నూట యాభై గ్రాముల వరకు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు డోస్ అనేది పెంచి వాడుకోండి, దీని నుంచి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో మంచి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఈ నాటివో అనేది మనకు తెగులు సమస్యలు ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం మిరప పంటలో రెండు సార్లు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది నేనైతే కూడా. సో దీన్నైనా కూడా మనం వాడిన ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే యూపీఎల్ వాళ్ళది త్రీ డిఎం. సో ఈ త్రీ డిఎం అనేది అయితే మనము మిరప పంటలో అయితే స్ప్రే చేయలేదు దీన్ని. సో ఉల్లి పంటలో వాడాము. సో ఈ ఉల్లి పంటలో వాడాము, మిరపలో అయితే స్ప్రే చేయలేదు. ఇది కూడా బెస్ట్ మందుగానే చెప్పుకోవచ్చు. ఇందులో అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు నాలుగు పాయింట్ ఏడు శాతం ఉంటుంది. అలాగే మ్యాంకోజెబ్ అనేది మనకు యాభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఉంటుంది. అలాగే టెబికోనజోల్ అనేది మనకు ఐదు పాయింట్ ఆరు శాతం గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు మిరప పంటలో. నేనైతే మిరపలో దీన్ని వాడలేదు, ఉల్లి పంటలో వాడాను. సో దీనికి కూడా మనం రికమెండ్ ఉంది, దీన్ని కూడా వాడుకోవచ్చు మిరప పంటలో అయితే కూడా ఈ త్రీ డిఎం అనేది యూపీఎల్ కంపెనీ. సో ఇది వచ్చి మనకు ఒక ఎనిమిది వందల గ్రాములు ఒక ఎకరానికి వాడుకోండి, మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో ఇది ఇచ్చినా కూడా మనకు అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే అదామా వాళ్ళది షమీర్ అని కూడా వాడాము మొదట్లో. మనకు మొదట్లో కొమ్మెండు తెగులు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉండేది. సో ఈ కస్టోడియాతో పాటు మొదట్లో అదామా షమీర్ అని వాడాము. సో షమీర్లో వచ్చి మనకు ఎక్కువగా ఉండేది మనకి షమీర్లో వచ్చి కేప్టిన్ ప్లస్ మనకు టెబికోనజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. తాకత్ టెక్నికల్, ఫాలిక్యూర్ టెక్నికల్ అనేది రెండు ఉంటాయి షమీర్లో వచ్చి. అదామా షమీర్లో వచ్చి మీకు పక్కన ఫోటో అయితే కొడతా కూడా పెడతాను. ఆ బాటిల్ అనేది మనకు దొరకలేదు. సో చాలా రోజులు అయింది కదా స్ప్రే చేసి. సో షమీర్ అనేది కూడా మనకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది కొమ్మెండు తెగులు సమస్యకైతే. సో మొదట్లో షమీర్ అనేది కూడా వాడాము మనం వాడిన ఫంగిసైడ్స్లో, అది కూడా ఒక మందుగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పిన అన్ని తెగులు మందుల్లో ఖచ్చితంగా ఏరిస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇదేంటంటే మొక్కకు మనకు రెసిడెన్సీ పవర్ అనేది పెంచి తొందరగా తెగులు సమస్యలు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఏరిస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ ఇది మనకు యాంటీబయాటిక్లా అయితే పనిచేస్తుంది. దీన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి సరిపోతుంది. ఒక ఎకరానికి వంద గ్రాముల డోసు ప్రకారంగా తెగులు సమస్య తెగులు మందులు స్ప్రే చేసే టైంలో దీన్ని కాంబినేషన్గా వాడుకుంటే మంచి ఫలితాలు అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వీటి చెప్పిన కాంబినేషన్ అయితే మనం వాడడం జరిగింది. తెగులు మందుతో పాటు ప్లాంటోమైసిన్ అయితే వాడుకుంటూ రావడం జరిగిందండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.